నమస్తే, welcome to Rainbow Media Telugu. Nizamabad మండలంలో సర్పంచ్ ఎన్నికల ప్రక్రియ అట్టహాసంగా ప్రారంభమైంది. ఆదివారం నుంచి నామినేషన్ల దాఖలు ప్రారంభం కావడంతో పలువురు ఆశావాహులు నామినేషన్ కేంద్రాల వద్దకు వచ్చి తమ మద్దతుదారులతో కలిసి నామపత్రాలను అధికారులకు సమర్పిస్తున్నారు. నిజామాబాద్ మండలం మల్లారం గ్రామ సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ మద్దతుతో జీవన్ తన నామపత్రాలు దాఖలు చేశారు. తాను నిరంతరం ప్రజల మధ్య ఉంటానని, గ్రామ సమస్యలపై పూర్తి అవగాహన ఉందని, తనను సర్పంచ్గా గెలిపిస్తే మల్లారం గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతానని ఈ సందర్భంగా జీవన్ తెలిపారు. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడంతో పాటు స్థానికంగా కాంగ్రెస్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి అండగా ఉంటారని, వారి సహకారంతో మల్లారం గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని జీవన్ అన్నారు. గ్రామస్తులు తనను ఆదరించి ఒక అవకాశం ఇవ్వాలని ఆయన కోరారు.
సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గ్రామంలో అభివృద్ధి కొరకు చేయాలని నేను పోటీ చేస్తున్నాను. గ్రామంని అభివృద్ధి చేద్దామని నీళ్లు, నిధులు, మోల్రు, గెటాల్రు, మళ్ళా ఇది రోడ్స్, వీధి లైట్లు ఇవన్నీ మంచిగా చేయాలని పోటీ చేయడానికి నిర్ణయించుకున్నాను. గ్రామాన్ని అభివృద్ధి చేసి గ్రామం ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని, గ్రామంలో ఈ మండలంలో ఈ గ్రామం అనేది మంచి అభివృద్ధి చెందిందని అని అందరూ అనుకునే విధంగా చేస్తానని నేను సంకల్పం చేసుకున్నాను. అదే విధంగా చేస్తానని అందరికీ వాగ్దానం చేస్తున్నాను. గ్రామంలో ఎవరికి కూడా ఇబ్బందులు లేకుండా అన్ని పనులు సక్రమంగా ధర్మ పాలనతో, ధర్మ రక్షణతో గ్రామాన్ని మంచి అభివృద్ధి బాటలో నడుపుతానని అందరికీ వాగ్దానం చేస్తున్నాను.
పదో నెంబర్ వార్డో నెంబరు.
గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని భూష ఎస్టీ మా మల్లారంలో ఎస్టీ రిజర్వేషన్ అవ్వడం వల్ల భూషణి జీవన్ని మా పార్టీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ రూలింగ్ గవర్నమెంట్ ఉంది కాబట్టి మా అభ్యర్థి గెలుస్తూ గెలిచి అభివృద్ధి బాట నడుపుతాడని చెప్పి, ఎమ్మెల్యే గారి సానుభూతి మా అభివృద్ధికి తోడ్పడతాడని చెప్పి మేము అభ్యర్థిని నిలబెట్టాం.
ఈరోజు ఎలక్షన్ గ్రామ పంచాయతీ ఎలక్షన్ సమయంలో గ్రామ సర్పంచ్గా భూషిని జీవన్ గారిని నామినేషన్ వేయబడడం జరిగింది. కాంగ్రెస్ అభ్యర్థిగా ఎమ్మెల్యే ఆదేశన వరకు వా- వారిని డిక్లేర్ చేయ చేయడం జరిగింది. ఈరోజు పదో వార్డు నామినేషన్ కూడా దస్కంటి లక్ష్మణ్ గారు కూడా వేయడం జరుగుతుంది. ఏదైతే పదో వార్డు నెంబర్గా తొందరగానే అక్కడ ఎవ్వరు పోటీ చేయాలని అనుకుంటున్నాం. అది ఎస్సీ కాలనీ కాబట్టి ఈరోజు తప్పకుండా ఇనామినేషన్గా ఆయన అవుతాడని ఒక ఆలోచన చేస్తున్నాం. అది ఏది జరుగుతుందో చూద్దాం. ఇప్పటికైతే ఎమ్మెల్యే అండదండలు మన భుషిని జీవన్పై ఉంటాయి. అభివృద్ధి బాటలో కాంగ్రెస్ తరపులో ఈ మల్లారం గ్రామం అభివృద్ధి బాటలో నడుపుతాం.